జపాన్ను వణికిస్తున్న భూకంపాలు, టొకారా దీవుల్లో అల్లకల్లోలం. ఎప్పుడో ఒకసారి సడన్ గా భూకంపం వస్తేనే భయంగా ఉంటుంది. మొత్తం అల్లకల్లోలం అయిపోయింది. అలాంటిది జపాన్లో కేవలం 2 వారాల్లో 900 సార్లు భూప్రకంపనలు వచ్చాయి. జపాన్లోని టొకారా దీవుల్లో జూన్ 21వ తేదీన కొన్ని చోట్ల భూప్రకంపనలు వచ్చాయి. తాజాగా బుధవారం కూడా భూమి కంపించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మొత్తం 900 సార్లు భూప్రకంపనలు వచ్చినట్లు జపాన్ వాతావరణ శాఖ ఏజెన్సీ అధికారులు తెలిపారు. జపాన్లో మిగిలిన ప్రాంతాలలో పోలిస్తే టొకారా ప్రాంతంలో ప్రజలు తక్కువగా ఉంటారు. దీనివల్ల అధికారులు వెంటనే ఈ ప్రాంతాలను ఖాళీ చేయించారు. అయితే తరచుగా భూకంపాలు రావడంతో ఇక్కడ ప్రజలు అంతగా భయపడటం లేదని అధికారులు అన్నారు. ఈ 2 వారాల్లో ఒక్కరోజు ఏకంగా 183 సార్లు భూమి కంపించిందని అక్కడి వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. గత సంవత్సరం మొత్తం 346 సార్లు భూమి కంపించిందట. కానీ ఇప్పుడు కేవలం 2 వారాల్లోనే 900 సార్లు కంపించడంతో ఇది అంతర్జాతీయ స్థాయిలో హాట్ టాపిక్ గా మారింది. ఈ ప్రాంతంలో ఎక్కువగా భూకంపాలు రావడానికి గల కారణం ఈ ప్రాంతం పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ అనే భూభాగానికి దగ్గరలో ఉండటం. దీని కారణంగానే ఇక్కడ తరచూ భూకంపాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందని అధికారులు అంటున్నారు.